నాయకత్వం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం.
సమస్యలు ఏమైనా ఉన్నాయా?
దీపము మహిళలకు రేపు ఆగస్టు 15 నుంచి
ఉచిత బస్సు.
అన్న క్యాంటీన్లు ఆల్రెడీ 204 ఉన్నాయి, ప్రతి మండలానికి పెట్టబోతున్నారు.
ఇక్కడ కూడా పెడుతున్నాం దోరణాలు కూడా.
అట్లనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈ 4,000, 6,000, 10,000, 15,000. అమ్మ, దేశంలోనే ఈ రకంగా పెన్షన్లు ఇచ్చిన ప్రభుత్వము మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే.
ఇర్ఫాన్ ఏ ఇర్ఫాన్
ఈ రకంగా 4,000, 6,000, 10,000, 15,000 ఇచ్చిన పెన్షన్లు ఎక్కడ లేవు.
ఫోటో
కాబట్టి మీరంతా ఆలోచన చేయండి. మంచి నాయకుడు చంద్రబాబు గారు, ఆయనకు మనం సపోర్ట్ ఉంటే ఇంకా ఆయన మన కోసం ఎంతైనా చేసేదానికి అవకాశం.
సమర్థవంతమైనటువంటి
12.
చూపెట్టండి ఇది గట్టిగా.
ఇప్పుడు మేలేగా చంద్రబాబు వచ్చిన తర్వాత. ఓకే, ఇంకా ఏంటిది, ఇంకా ఏమన్నా నీకు పొలం అది ఉందా? దానికి కూడా డబ్బులు పడతాయి రేపు. రేషన్ కార్డు అవి ఉన్నాయిగా. ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
ఆమెకు ఏవై కార్డు తెప్పించి నేను అప్పుడు 35 కేజీలు ఆమెకు.
ఉమ్.
ఆన్లైన్ లో కొట్టేస్తే డైరెక్ట్ ఇంటికి వస్తారు.
ఉమ్.
ఓకేనా?
దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఉచితంగా వచ్చినాయి, రెండు వచ్చినాయి ఇప్పటికి. వచ్చింది ఒకటన్నా డబ్బులు పడి ఉంటాయి అకౌంట్లో.
డబ్బులు పడ్డాయా?
యువత ఉంటే 16,000 ఉద్యోగాలు ఇస్తుంది, మళ్ళీ కంపెనీలో పెట్టి ఇస్తుంది.
పొలం ఉంటే రేపు డబ్బులు పడతాయమ్మా.
రేపు 15 తారీఖు నుంచి, ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు మహిళలకు.
మహిళలకి.
ओ खान मामू पैंट जल जाता तो क्या करता है?
బీసీ, మైనార్టీలకు ఉద్యోగాలు.
సూపర్. ఓకేనా?
అదేవిధంగా నీకు పొలం ఉంది కాబట్టి ఇది రైతుల సంక్షేమం కింద అన్నదాత సుఖీభవ పథకం కింద కూడా డబ్బులు పడతాయి రేపు. కాబట్టి మొత్తం మీద చంద్రబాబు పరిపాలన ఎట్లుంది? బ్రహ్మాండంగా ఉందిగా. ఓకే, రైట్.
జనాలు పెన్షన్ వస్తుందా?
బాగుంది ఇంతకు.
కాలిపోతే అట్లా పెడితే.
సమస్య అడగండి సార్. సమస్యలు ఏం చెప్పు. Okay, right. మరి కార్డు ఇవ్వలే నువ్వు? కార్డు చూపించలే?
అయిపోయింది కాబట్టి రేపు ఇంటర్లో చేర్చిన తర్వాత పడతాయి డబ్బులు. పొలం ఉందిగా, రేపు డబ్బులు పడతాయి. రేపు 2-3 నెలల తర్వాత 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అన్ని పరిశ్రమలు వస్తున్నాయి మన రాష్ట్రానికి.
ఆధార్ ఏమన్నా కొండపల్లి రమణయ్య అని వచ్చింది, అడుగు.
కొండపల్లి బాలయ్య, రమణయ్య కాదు.
చిన్నోడేమో మార్కార్లో కనిపిస్తుంటాడులే, సచివాలయం ఉద్యోగము. పెన్షన్ వస్తుందా? నీళ్ళది ఇప్పుడు మాట్లాడినా, నేను మాట్లాడినా ఇప్పుడే. ఇబ్బంది ఏం లేదుగా?
ఏమ్మా బాగున్నా? వచ్చిన ఓకే.
ఆగు ఆగు.
అన్ని
వాళ్ళకు బిల్లులు పడలే ఇంకా.
వీళ్ళు మన
కరాంగలే.
పెన్షన్ వస్తుంది. పెన్షన్
కండువా.